నమస్తే అండి, గణేష్ Sarees షాప్ నెంబర్ వచ్చేసి one thirty city market, Vasavi market పక్కన ఉంటుంది అనమాట, గుంటూరు నుంచి. ఈ రోజు చాలా రోజుల తర్వాత మనకు వచ్చేసి ఒక కొత్త బ్రాండ్ అయితే మన దగ్గరికి వచ్చేసింది. పెట్టుబడులకి, గుడి ప్రతిష్టలకి ఎట్లా అయినా సరే పెట్టుబడులకి చాలా మంది చాలా ఏంటంటే తక్కువలో కావాలి, తక్కువలో కావాలి, తక్కువలో కావాలని చాలా మంది అడుగుతున్నారు అనమాట. ఈ రోజు మీ ముందుకు వచ్చింది మన మీనాక్షి బ్రాండ్ అనమాట. షిఫాన్ బటర్ స్కాచ్ అనమాట. షిఫాన్ క్వాలిటీ వస్తుంది. ఇటు వచ్చేసి స్వీట్ బటర్ స్కాచ్. ఇది వచ్చేసి మీనాక్షి బ్రాండ్ అయితే మనకు వస్తుంది అనమాట. విత్ బాక్స్ కాంబోతో వచ్చేసి మనకి eight colour chart, designs కూడా Catalogue మొత్తం వచ్చేస్తుంది అనమాట.
Box, catalogue, photo.
ఇది మనకి ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ లో ఇది ఒకటి అనమాట. తక్కువలో పెట్టుబడి పెట్టాలంటే కొంచెం రిచ్ గా కనపడాలంటే ఇది వచ్చేసి నెంబర్ వన్ ఐటమ్ అనమాట. మనకు వచ్చేసి ఒక్కో వన్ బై వన్ డిజైన్స్ అయితే దీంతో చూశారుగా మన దగ్గర ఎంత స్టాక్ ఉందో. ఇది జస్ట్ ఒక బేలేనండి.
ఒక బేలు.
ఆల్రెడీ నాలుగు వేలు ఆల్రెడీ అక్కడ ఉన్నాయి, రెడీగా ఉన్నాయి అనమాట మన దగ్గర. ముందు మీకు ఆ బేలు కూడా చూపిస్తాను, నాలుగు వేలు రెడీగా ఉన్నాయి కూడా.
ఓకే
సో మన దగ్గర అయితే వచ్చేసింది ఫుల్ స్టాక్. ఇక నుంచి కూడా వారానికి వచ్చేసి పదిహేను వేలు వచ్చేస్తాయి మన దగ్గరికి. మనం మాట్లాడేసుకున్నాం ఆల్రెడీ. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనం తక్కువలో బాక్స్ ఐటమ్ పెట్టినప్పుడు ఒక మహా అయితే ఒక ఇరవై వేలు అమ్మగలిగాము. అది స్టాక్ లేక అమ్మగలగలేకపోయాము, ఇవ్వలేకపోయాము చాలా మందికి. సో ఇది మీ ముందుకు వచ్చేసింది ఎక్కువ రేట్లతో, ఎక్కువ స్టాక్ తో వచ్చేసింది అనమాట. లెస్ ప్రైజెస్ తెలుసు కదా మీకు. Box item below two hundred లో మనం తీసుకొచ్చేసాం అనమాట. బిలో టూ హండ్రెడ్ లో మీకు సిల్క్ శారీ ఒక్కొక్క ఐటమ్ చూపిస్తాను, చూసుకోండి.
ఓకే
ఇది వచ్చేసి మనకి సెట్ వైజ్ గా తీసుకోవాలన్నమాట. సెట్ వైజ్ గా తీసుకోవాలి, సెట్ సెట్ తీసుకోవాల్సిందే.
ఎనిమిది తీసుకోవాలి.
మినిమం ఒక సెట్ అయినా తీసుకోవాల్సిందే.
Okay
only sale చేసే వాళ్ళకి మాత్రమే మేడం. సేల్ కి లేకపోతే ప్రతిష్ట బేరాలు ఎక్కువ కావాలి, మినిమం యాభై చీరలు కావాలి, వంద చీరలు కావాలి, సేల్ కి మినిమం పది పైన తీసుకుంటాను వాళ్ళకి మాత్రమే అనమాట. ఇది వచ్చేసి with combo, box combo with photo cover అన్నీ వస్తుంది అనమాట. హెవీగా వస్తాయి దీంట్లో డిజైన్స్ కూడా. మనకి వచ్చేసి క్వాలిటీ కూడా చాలా అంటే చాలా అట్లా దానికి పేరుకు తగ్గట్టే స్వీట్ బటర్ స్కాచ్ లాగే ఉందన్నమాట. సో దీంట్లో వచ్చేసి నేను అన్ని డిజైన్స్ ఓపెన్ చేసి చూపించండి, శాంపిల్ ఒక డిజైన్ చూపిస్తాను.
okay
దీంట్లో మీకు వచ్చే ఈ డిజైన్ లో కలర్స్ వచ్చేది ఈ చార్ట్ వస్తుంది. ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది అనమాట టోటల్ గా మనకి ఓన్లీ వన్ డబల్ నైన్, నూట తొంభై తొమ్మిది, బిలో టూ హండ్రెడ్ లోనే మన శారీ అయితే వచ్చేసింది అనమాట.
okay eight colour chart వస్తుంది. నూట తొంభై తొమ్మిది.
ప్రెసెంట్ మూవింగ్ ఉన్న ఐటమ్స్ లో నెంబర్ వన్ గా నడుస్తుందండి ఇది. ఐటమ్ కూడా కొత్తది, బ్రాండ్ కూడా మనకి కొత్తది అనమాట. మీనాక్షి బ్రాండ్ లో వస్తుంది అనమాట. ట్రెండింగ్ లో ఉంది. బాక్స్ గానీ శారీ గానీ అదిరిపోయింది అనమాట. క్వాలిటీ వైజ్ గా చూసుకున్నా కూడా ప్రతిదీ కూడా విత్ బాక్స్ కాంబోతో వస్తుంది.
సో ప్రతిదీ కూడా బాక్స్ అనేది వస్తుంది.
Eight colours one double nine, eight colours తీసుకోవాలన్నమాట మనకి.
One double nine. ఓకే
ఎయిట్ తీసుకుంటేనే ఆ రేట్ మీకు వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి ఒక డిజైన్ అండి, one double Nine లో ఇది ఫస్ట్ డిజైన్.
ఇది ఒక design, eight colour chart.
సో ఇలాంటి మన దగ్గర చాలా డిజైన్స్ వీడియో కాల్ చేస్తున్నట్టయితే మీకు ప్రతి ఒక్క డిజైన్ కూడా ఓపెన్ చేసి ప్రతి ఒక్కటి కూడా చూపించడం అయితే జరుగుతుంది అనమాట.
Okay
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉంది, హండ్రెడ్ పర్సెంట్.
సో ప్రతిదీ కూడా పై పైన అలా చూసుకుంటూ వెళ్దాం మనం ఎలాంటి డిజైన్స్ వస్తాయి.
జస్ట్ శాంపిల్ గా ఒక్కో శారీ చూపిస్తాను అనమాట మీకు.
ఓకే
ఇదిగోండి, ఈ డిజైన్ కి వచ్చేసి ఈ టైప్ లో వస్తుంది అనమాట శారీ. దీంట్లో వచ్చేసి మనకి ఎయిట్ కలర్ చార్ట్, ఇది బండిల్ బండిల్ ఇట్లా బండిల్ బండిల్ తీసుకోవాలి.
దీంట్లో ఎయిట్ కలర్ చార్ట్ ఉంటుంది. ఓకే బండిల్ బండిల్ తీసుకుంటే ఆ రేటు.
మీకు నచ్చినా నచ్చకపోయినా అన్ని Sarees తీసుకోవాలండి. ఎందుకంటే నేను పెట్టిన రేటు, నేను పెట్టిన బ్రాండ్ మార్కెట్లో ఎక్కడా రాదు, ఇంత తక్కువలో రాదు. కాబట్టి ఎయిట్ డార్క్ కలర్స్ అట్లా అని చెప్పి మిమ్మల్ని మోసం చేసే కలర్స్ ఏ ఉండవండి. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేసి చూపించాను కదా శాంపిల్ గా.
అవునండి.
సో దీంట్లో కూడా సేమ్ ఎయిట్ కలర్ చార్ట్ అయితే ఆ టైప్ లో ఉంటుంది మనకి. మీకు ఓపెన్ చేసి మాకన్నా కవర్ లో సరిగా డిజైన్ అర్థం కావట్లేదంటే మీరు వీడియో కాల్ చేయండి.
ఓకే
వీడియో కాల్ చేస్తే మీకు ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్డ్ గా one by one colour open చేసి మీకు నచ్చిన శారీ నచ్చిన డిజైన్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట.
ఓకే, ఇవి కటింగ్ ఎంత వస్తుందండి?
కటింగ్ అదే వస్తుంది, బాక్స్ ఐటమ్ కాబట్టి సిక్స్ ప్లస్ సిక్స్ దాకా వస్తుంది అనమాట.
సిక్స్ సిక్స్ పైన వస్తుంది.
సిక్స్ సిక్స్ అనుకోవటమే, ఎందుకంటే ఏదైనా సరే మనం గ్యారంటీ అయితే చెప్పలేము. సిల్క్ శారీస్ పెట్టుబడి శారీస్ అన్నమాట.
ఓకే,
సో మీరు అమ్ముకోవడానికైనా సరే బాక్స్ ఐటమ్ రెండు వందలు అంటే పెద్ద చీరా జాకెట్.
సో చీరా జాకెట్ అంటే మీకు పక్కా ఆరు పైనే వస్తుందండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు కటింగ్లో కానివ్వండి, ఎలా అయినా సరే కొద్దిగా లావు ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది, నో ప్రాబ్లం. అండ్ మన అడ్రస్ చూసుకుంటే సిటీ మార్కెట్, సిటీ మార్కెట్లో మనకు వచ్చేసరికి గణేష్ Sarees అనమాట. గణేష్ Sarees వచ్చేసరికి షాప్ నెంబర్ వన్ థర్టీ. మీకు వచ్చేసరికి పక్కా హోల్సేల్ షాప్ అనేది ఉంటుంది. మనం వచ్చేసరికి వన్ డబల్ నైన్కి box item.
one Twenty nine కూడా మందేనండి. వన్ థర్టీకి వన్ ట్వంటీ నైన్ కూడా తీసుకున్నాం మనం, షాప్ కూడా పెంచేసాం అనమాట.
Okay
మన షాప్ నెంబర్ వచ్చేసి ఇప్పుడు one twenty nine one thirty రెండు మనయే. ఇదిగోండి డిజైన్స్ వన్ బై వన్ చూసుకోండి ఒకసారి, ఎంత బాగుందంటే ప్రతి ఒక్క డిజైన్ కూడా సూపర్ హిట్ డిజైన్.
okay
ఇది బాగలేదు అనడానికి లేదు, ఇది బాగుంది, ఇది తీసేద్దాం, ఇది తీసుకుందాం అంటారు. ప్రతి ఒక్క డిజైన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
సో మనం ఏంటంటే అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి మీకు వచ్చేసరికి ఓ వీడియో కాల్ చేసి వీడియో కాల్లో ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపించడం జరుగుతుందండి.
మీరు జస్ట్
మీకు నచ్చిన సెట్ అయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి. వాట్సాప్లో పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్కి వాట్సాప్ చేయండి, మీకు ప్రతిదీ కూడా అల్టిమేట్గా వస్తుంది.
అసలు మీరు వీడియో కాల్ చేసి మీరు ఐటమ్ చూస్తా అంటే ఇంకా సూపర్. ఎందుకంటే మన దగ్గర స్టార్టింగ్ రేట్ ఇది కాబట్టి మన దగ్గర ఎండింగ్ రేట్ దాకా ఐటమ్స్ ఉంటాయి. మీరు హోల్సేల్ గా అమ్ముకోవడానికి అయితే ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఎన్ని కావాలంటే అన్ని డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి అన్నమాట.
ఓకే
సో అన్ని చిన్న డిజైన్స్, పెద్ద డిజైన్స్ అన్నిటికి ప్రిఫరెన్స్ అనమాట. సో ఒక యాభై చీరలు కావాలా, వంద చీరలు కావాలా, వంద చీరలు తీసుకుంటాం బేల్ టు బేల్ రేట్ చెప్పండి అన్న వన్ డబల్ నైన్.
ఓకే,
ఎందుకంటే మార్జిన్ తక్కువ, టెన్ రూపీస్ మార్జిన్ తో చేస్తున్నాం అనమాట. సో ఇంతకన్నా తగ్గించేది పెంచేది ఏముండదు దీంట్లో.
సో సీట్లో సింగిల్స్ అనేది ఉండవు.
సింగిల్స్ ఉండవు అసలుకి. ఇంకా సెట్ సెట్ తీసుకోవటం, ఇంకా ఆ రేట్ ఇచ్చి సింగిల్ ఇస్తే ఇంకా పోతాం మనం. ఇంకా ఏదైనా సరే సెట్ వైజ్ సెట్ వైజ్ గా తీసుకుంటేనే ఆ రేటు, సెట్ వైజ్ రేట్ నేను చెప్పింది కూడా.
ఓకే,
సింగిల్స్ అనేది ఇవ్వడం జరగదు.
సో మనకు చూసుకుంటే చిన్న డిజైన్స్ ఉన్నాయి, పెద్ద డిజైన్స్ ఉన్నాయి, ప్రతిదీ కూడా మనకి చాలా సపోర్టింగ్ అయితే ఉందన్నమాట.
అన్ని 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 క్యాటలాగ్స్ ఉంటాయి. చూడండి అసలు ఆ డిజైన్ చూడేస్తే ఎంత బాగుందో. ఎయిట్ కలర్స్ ఏనండి, ఎనిమిది ఇంటూ రెండు వందలు పదహారు వందలు. ఆ ఎనిమిది చీరలు రావట్లా మనకి. సో హోల్సేల్ గా తీసుకునే వాళ్ళు కూడా ఈ రేట్ లో మళ్ళీ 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 రావండి. శారీస్ అయితే చాలా తక్కువ రేట్లో మంచి బ్రాండ్లో అయితే మన దగ్గర ఉన్నాయి. క్వాలిటీ పరంగా చూసుకున్నా కూడా నెంబర్ వన్ గా ఉంది. కొత్త బ్రాండ్, అందులో మనకి మీనాక్షి బ్రాండ్ తో with combo box combo with catalogue తో సహా వస్తుంది అనమాట. హెవీగా ఉంటది బ్రాండ్ చూసినా కూడా మీకు ఏంటంటే చాలా డిఫరెంట్ గా ఉంటది అనమాట. టూ ఫిఫ్టీలో మీరు అమ్ముకుంటే ఒక యాభై రూపాయలు సింపుల్ గా ఎక్కడికి పోవు. త్రీ హండ్రెడ్ కూడా పెడతారు బాక్స్ ఐటమ్ కాబట్టి.
అండ్ పెట్టుబడి కాబట్టి మీకు ఇంకా చాలా క్లాసీగా ఉంటుంది అన్నమాట పెట్టుబడి పెట్టే వాళ్ళకి.
ఇంకా సూపర్ అసలు. పెట్టుబడి గుడి ప్రతిష్టలు కావాలి, పెట్టుబడులు పెట్టాలనుకున్నప్పుడు ఎంతకన్నా మించి దొరకదు. మీరు మార్కెట్ లో కంపేర్ చేసుకోండి. ఈ ఐటమ్ విత్ బాక్స్ కాంబోతో క్యాటలాగ్స్ రెండు వందల యాభై రూపాయలకు తక్కువ ఏడా లేవు. బిలో టూ హండ్రెడ్లో వచ్చినా కూడా అది అంత పెద్ద క్వాలిటీ లేదు. మనకేంటంటే మీకు రేటు తక్కువలోనే హెవీ బ్రాండ్ ఇస్తున్నాం. మనకి స్వీట్ బటర్ స్కాచ్ షిఫాన్లో కూడా, ఇది షిఫాన్లోనే ఇది ఒక బ్రాండ్ కొంచెం బాగుంటుంది అనమాట. మీకేంటంటే ఇది సిక్స్టీ గ్రామ్కి ప్లస్ షిఫాన్కి మధ్యలో ఉంటుంది క్వాలిటీ. సిక్స్టీ గ్రామ్కి షిఫాన్కి మధ్యలో ఉంటుంది అనమాట క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. నా సజెషన్ అయితే సేల్ చేసుకునే వాళ్ళు అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ తీసుకొని ఎక్కువ సేల్ చేసేసుకోండి. మీ దగ్గర స్టాక్ ఉన్నా ఒకవేళ చాలా తీసుకొని స్టాక్ పెట్టుకొని అమ్ముకునే ఐటమ్ అనమాట ఇది. సో అస్సలు మిస్ అవ్వద్దండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కోలాగా ఉంటుంది. ఇదే వీడియోలో మనం రెండో ఐటమ్ కూడా చూపిస్తున్నాం, క్యాటలాగ్ ఐటమ్ లెస్ రేట్లో ఏదైనా సరే అస్సలు మిస్ అవ్వద్దు.
కలెక్షన్ ఏంటి బ్రో?
నెక్స్ట్ వచ్చేసి మొత్తం మనకి ఈరోజు క్యాటలాగ్ కలెక్షన్స్. దీంట్లో వచ్చేసింది మనకి ప్రింటెడ్ డిజైన్లో వచ్చేసింది అనమాట.
Printed design.
Printed డిజైన్లో వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్స్. ఇప్పుడు మొత్తం ఇదే ట్రెండింగ్లోకి వచ్చేసింది మళ్ళీ models కూడా.
Okay,
కాకపోతే ఏంటంటే ఇది షిఫాన్ క్లాత్ మీద కాదు, జార్జెట్ క్లాత్ మీద వచ్చేసింది అనమాట.
georgette quality కూడా చాలా స్మూత్గా ఉంది.
georgette cloth మీద వచ్చేసింది. నెంబర్ వన్ గా ఉంది, స్మూత్ వస్తుంది మీకు.
ఓకే
అందులో చూడండి ఒకసారి ఎంత బాగుందో, డిజైన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి. సో దీన్ని జస్ట్ పల్లో ఓపెన్ చేసి చూపిస్తాను, జస్ట్ ఒకసారి చూడండి.
ఓకే,
పల్లో డిజైన్ బ్లౌజ్ ఎలా వస్తుందో అని చూపిస్తాను, ఓకేనా. ఇది వచ్చేసి పల్లో పార్ట్ అనమాట.
పల్లో పాటు.
పల్లో పార్ట్ కూడా మనకి గ్రాండ్ గా రిచ్ గా ఇచ్చాడు, చాలా రిచ్ గా ఉంటది.
ఓకే,
దీనికి మనకు వచ్చేసి blouse designer blouse ఆ టైప్ లో ప్రింటెడ్ స్టైల్లోనే లేటెస్ట్ అనమాట.
ఓ blouse బ్లౌజ్ మటుకు హైలైట్గా ఉంది.
కలెక్షన్ కూడా లేటెస్ట్ వచ్చేసింది. దీంట్లో మనకి జస్ట్ మీకు శాంపిల్ గా డిజైన్స్ అనేవి చూపిస్తాను వన్ బై వన్.
సో మన దగ్గర ఎన్ని డిజైన్స్ ఉంటాయి సుమారు? ఇవి
దీంట్లో వచ్చేసి మూడు డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
మూడు డిజైన్స్.
మూడు డిజైన్స్ కూడా ఒకటే రేట్.
ఈ ఏ వన్ త్రీలోనే మూడు డిజైన్స్ అవైలబుల్.
ఆ ఏ వన్ త్రీలోనే మూడు డిజైన్స్ వచ్చాయి.
సో కలర్స్ వచ్చేసరికి
కలర్స్ కూడా eight colour chart, total గా ఎయిట్ కలర్ చార్ట్.
eight colour chart.
మీకు ఆ colour chart కూడా మీకు డీటెయిల్డ్ గా చూపిస్తాను, అస్సలు మిస్ అవ్వద్దు.
Okay
వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట దీంట్లో. ఇదిగోండి జస్ట్ అన్ని డార్క్ మ్యాచింగ్ దీంట్లో.
ఓకే,
ఈ డిజైన్ వచ్చేసి టోటల్ గా మీకు dark matching, eight colour chart super.
eight colour chart అయితే వస్తుంది.
ఇదిగోండి ఎయిట్ కలర్స్ కూడా చూసుకోండి ఒకసారి.
సో మీకు ఒకవేళ అర్థం కాలేదు అంటే వీడియో కాల్ అయితే ఫుల్ క్లారిటీగా చూపించడం అయితే జరుగుతుందండి.
ఆ వీడియో కాల్ చేస్తే ఫుల్ క్లారిటీతో ఇదిగోండి మీ క్యాటలాగ్ కూడా
మనకు వచ్చేసరికి ఇవన్నీ కూడా కలర్ చార్ట్స్ అనేది ఎయిట్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది.
ఎయిట్ కలర్స్ కూడా సూపర్ డార్క్
ఎయిట్ కలర్ chart మనకు వచ్చేసరికి హీటెడ్ ప్రింట్ అనమాట. ఇది ప్రింట్ అయితే పోవటం కానివ్వండి మీకు అలా ఉండదు అనమాట.
జరగదు మీకు.
ప్రింట్ చాలా బాగా వస్తుంది.
ఎయిట్ ఎయిట్ కలర్స్ కూడా నెంబర్ వన్ గా ఉన్నాయి, ఎయిట్ డిజైన్స్ కూడా టోటల్ గా.
ఓకే,
ఇదిగోండి పింక్ కానీ అన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో, టోటల్ గా అన్ని రంగులు ఉన్నాయి దీంట్లో.
సో మనకి ఎయిట్ కలర్ చార్ట్ చూసుకుంటే ప్రతిదీ కూడా ఏదైనా సరే.
టోటల్ టోటల్ వచ్చేసి మనకి eight colours eight eight designs different గా ఉంటాయి అన్నమాట. సో ఇది ఒక కలర్ చార్ట్ దీంట్లో, ఓకేనా.
ఓకే, ఇదొక colour chart.
దీంట్లో వచ్చేసేది the special item అన్నమాట. డిఫరెంట్ అంటే చాలా special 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 ఇది white special, creamy white, half creamy white అన్నమాట.
Okay, white special, creamy white. Okay,
హాఫ్ క్రీమీ వైట్ స్పెషల్ అన్నమాట. చాలా డిఫరెంట్ గా ఉంది చూసుకోండి ఒకసారి.
సో మనకు వచ్చేసరికి పల్లో పార్ట్ చూసుకుంటే పల్లో మొత్తం కూడా ఈ విధంగా మనకి చాలా బాగా గ్రాండ్గా వస్తుందండి. అండ్ బ్లౌజ్ పార్ట్ చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసరికి మనకి చాలా గ్రాండ్గా ఇదిగోండి మనకి డాట్స్ ఉన్నాయి కదా. సో పల్లో అనేది బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం కూడా మనకు చూసుకుంటే ఫ్లవర్స్ గా చాలా బాగా వస్తుంది. అండ్ ఆఫ్ వైట్ అనమాట ఇది. ఆఫ్ వైట్ లో చూసుకుంటే మనకు వచ్చేసరికి
అసలు ఇది చీర మొత్తం ఉంది ప్రింట్ కూడా డిఫరెంట్ గా చూసుకోండి.
ఓకే, అసలు ప్రింట్ అనేది చాలా చాలా బాగుంది.
అసలు ఎంత ఎంత బాగుంది చూడండి. అంటే మీకు ఇది జరీ చీరలాగే ఉంది యాజ్ is. మీరు చూడాలంటే కింద జరీ ప్రింట్ లో కూడా జరీ వచ్చేది మొత్తం చూడండి, ప్రింట్ మొత్తం బోర్డర్ కూడా పైన కింద అసలు ఎక్సలెంట్ గా ఉంది.
అవునవును అవును చాలా బాగుంది డిజైన్ అయితే మటుకు.
నాకు తెలిసి నా వీడియోలో ఫస్ట్ ఇది చూడటంతోనే అమ్మని అయిపోద్ది అనుకుంటున్నాను ఇది.
సో నిజంగా చాలా గ్రాండ్ లుకింగ్ ఉందన్నమాట.
ఎందుకంటే ఇదిగోండి పల్లో పాటు ఎంత బాగా ఇచ్చాడు చూడండి ఒకసారి.
అవును
సేల్ చేసుకునే వాళ్ళు ఇంటి దగ్గర అన్నా మేము సేల్ చేసుకోవడానికి అన్నా మాకు తక్కువలో లెస్ లో మంచి చీరలు అంటే ఇంతకన్నా బెస్ట్ సజెషన్ అయితే నా దృష్టిలో ఏం లేదు. ఇంకా దీని పల్లో చూడండి ఎంత బాగా ఇచ్చాడు, బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. ఇంత డిఫరెంట్ గా డిజైనర్ టైపు ఇంత లెస్ బిలో ఫైవ్ హండ్రెడ్ లో అంటే సూపర్ రేట్లు.
Okay, three double nine.
only three double nine ఇది కూడా three double nine offer rate, challenging ప్రైజ్లు అన్నమాట. ఇవన్నీ ఏంటంటే మీకు వన్ బై వన్ ఛాలెంజింగ్ ప్రైజ్లు అంటావు లెక్క చెప్పాలంటే చాలా తక్కువలో ఉన్నాయి. దీంట్లో కూడా eight colour chart,
సో ఇందులో కూడా eight colour chart. Okay, only white eight colours.
only eight colours, different కాదు.
Okay,
వైట్ లో ఎయిట్ కలర్స్ అంటే ఇది చూడండి ఒకసారి one by one eight colours కూడా ఎంత డార్కీగా ఉన్నాయో. కింద బార్డర్స్ కానీ ఏదైనా సరే మార్పు. ఎయిట్ కూడా ఎక్సలెంట్ కాంబినేషన్స్ టోటల్ గా.
so చాలా బాగుంది కలర్స్. ఎందుకంటే ప్రైస్ చెప్పలేదు మనం.
Three double nine three double nine offer price అసలు మిస్ అవ్వద్దు.
Three double nine. Okay, so so A one three brand.
Three double nine అంటే A one three brand లో మళ్ళీ చూశారు కదా, మీకు శారీ ఆల్ ఓవర్ వచ్చేసింది. మీకు జనరల్ గా కొంచెం ఇచ్చి కొంచెం కాదండి, శారీ మొత్తం వచ్చేసింది మీకు ప్రింట్ కూడా ఆల్ ఓవర్.
అవును, ప్రింట్ హీటెడ్ ప్రింట్ కూడా చాలా బాగా వచ్చింది.
మీకు బార్డర్ కింద బార్డర్ లో పైన బార్డర్ లో రెండు డిజైన్ లో కూడా మనకి ప్రింట్ అయితే మొత్తం టోటల్ వీవింగ్ అయితే వచ్చేసింది అనమాట, వీవింగ్ ప్రింట్ అనమాట.
ఓకే
త్రీ డబల్ నైన్ లో ఇది కూడా అస్సలు మిస్ అవ్వద్దు. క్యాట్లాగ్ చూశారు కదా, ప్రతి ఒక్క డిజైన్ కూడా ఎక్సలెంట్ గా ఉంటది. సో నెక్స్ట్ కలెక్షన్కి వెళ్ళిపోదాం మనం.
ఓకే, సో ఇదే వీడియోలో ఇంకొక కలెక్షన్ అయితే ఉంది, అది కూడా చూసేద్దాము.
నెక్స్ట్ కలెక్షన్ అంతే.
అండ్ నెక్స్ట్ కలెక్షన్ కూడా మనకు చూసుకుంటే చాలా చాలా బాగా వస్తుంది అనమాట.
నెక్స్ట్ కలెక్షన్ అబ్బో ఇది ఇంకా సూపర్ గా ఉంది గురు. ఇందాక మనం వైట్ లో చూసాం కదా, అది చార్ట్ లో వచ్చేసింది, డార్క్ చార్ట్ లో వచ్చేసింది.
ఓకే, ఇది ఫ్రూటీ కలర్.
UT fruity matching,
so మనకి ఏంటంటే three colour chart. First వచ్చేసరికి ఆఫ్ వైట్ లో వచ్చింది, తర్వాత మనకి డార్క్ కలర్స్ వచ్చింది, ఇది వచ్చేసరికి fruity colour chart.
fruity colour. So viewers ఏంటంటే మీకు సేల్ చేసుకునే వాళ్ళు మీకు మా దగ్గర అన్ని డిజైన్స్ అన్ని రకాలు దొరుకుతాయి అని చెప్పడానికి జస్ట్ శాంపిల్ డెమో అనమాట.
Okay, సో బ్లౌజ్ కానివ్వండి, శారీ పల్లో కానివ్వండి, ఏదైనా కూడా హీటెడ్ ప్రింట్ లో చాలా బాగా అయితే వచ్చింది. సో దీంట్లో కూడా కలర్ చార్ట్ కూడా చూసేద్దాం మనం.
శారీ మొత్తం వచ్చేసింది మీకు. అది కూడా ఇదిగోండి శారీ మొత్తం ఉంది, డిజైన్ కూడా ప్రింట్ కూడా మొత్తం ఏంటంటే మనకి శారీ ఆల్ ఓవర్ వచ్చేసింది, టోటల్ ఇచ్చేసాడు, టోటల్ డిఫరెంట్ అన్నమాట.
Okay
దీంట్లో కూడా పళ్ళు అస్సలు తగ్గదు, అసలు తగ్గదు అనమాట. దీంట్లో పళ్ళు కూడా, బ్లౌజ్ కూడా అసలు తగ్గదు, దీని బ్లౌజ్ కూడా ఇచ్చేసాడు.
ఓకే,
సో నాకు తెలిసి అమ్మనే చూసిన వాళ్ళు ఏంటంటే వన్ డబల్ నైన్ లో పెట్టిన ఐటమ్ అయినా త్రీ డబల్ నైన్ లో పెట్టిన ఐటమ్ అయినా మీరు నిజంగా సేల్ చేసే వాళ్ళు అయితే ఇంతకన్నా మంచి లాభాలు వచ్చే Sarees అయితే నాకు కనపడవు ఇంత తక్కువ రేట్లలో. సో ఇప్పుడు ఏంటంటే జనరల్ గా ఎవరే ఎవరి కాన్సెప్ట్ అయినా ఎలా ఉంటుందంటే రేట్ తక్కువలో కావాలి, కొంచెం బాగుండాలి, వాళ్ళు మనం ఒక ఐదు వందలకు ఆరు వందలకు అమ్ముకున్నా కూడా కనిపెట్టకుండా ఉండాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది బెస్ట్ సజెషన్ అనమాట. సో చాలా రోజుల తర్వాత మన దగ్గరకు వచ్చింది కాబట్టి ఐటమ్ మళ్ళీ చెప్పగలుగుతున్నాము. సో ఇది కూడా మనకి ఏంటంటే ఓన్లీ త్రీ డబల్ నైన్ లోనే వచ్చింది ఆఫర్ రేట్లో, Only three double nine ఇది ఆఫర్ ప్రైజెస్ అన్నమాట.
three double nine.
ఏదైనా సరే మనకి ఈరోజు ఆఫర్ ప్రైజెస్ మీద ఆఫర్ ప్రైజెస్ త్రీ డబల్ నైన్లో ఫోర్త్, ఇదిగోండి ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్, ఎయిత్, ప్రతిదీ ఒక్కటి కూడా డీటెయిల్డ్గా మీకు ఏ డిజైన్ కావాలి, ఏ మోడల్ కావాలని ప్రతిదీ డీటెయిల్డ్గా మీకు ఓపెన్ చేసి చూపించి మీరు ఓకే అంటేనే పంపిస్తాం.
సో కవర్లో ఒకవేళ వీడియోలో అర్థం కావట్లేదంటే మీకు వీడియో కాల్ చేస్తే ఓకే.
అందులోనూ ఎందుకంటే ఈ త్రీ డబల్ నైన్లో పెట్టిన ఐటమ్ పెద్ద ఇబ్బంది ఏం కాదు, ఎవరైనా తీసేసుకుంటారు. సో don't miss చేసుకోవద్దు అనమాట, don't miss the offer. ఒక లెక్క చెప్పాలంటే త్రీ డబల్ నైన్లో ఇంతకన్నా మంచి Sarees అనేది దొరకవచ్చు దొరకపోవచ్చు నాకైతే తెలియదు, కానీ బెస్ట్ ఆఫర్ ఇచ్చేస్తున్నాను మీకు. Ten to fifteen rupees profit చూసేకోండి. So three double నైన్లో ఐటమ్ కానీ వన్ డబల్ నైన్ ఐటమ్ miss అవ్వద్దండి. ఇంకా కూడా మన దగ్గర రోజు ఒక వీడియో అయితే మన దగ్గరకు వచ్చేస్తుంది, కొత్త కొత్త ఐటమ్స్తో మేము ముందుకు వచ్చేస్తాం. ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఏం వస్తున్నాయి మన గణేష్ శారీస్లో, కొత్త ఐటమ్స్ ఏం వస్తున్నాయి, లెస్ ప్రైజెస్లో ఏం వస్తున్నాయి అని చూసుకొని మాత్రం కొనండి. క్వాలిటీ పరం మేము చూసుకుంటాం, రేటు మీరు చూసుకోండి, ఓకేనా? సో.